ట్రైనీస్‌కి ట్రైనింగ్ ఇచ్చిన మన నికుంజీ సార్ గారికి, అలానే మన ట్రైనీస్ అందరికీ, అండ్ ట్రైనీస్‌ని మనకు పరిచయం చేసిన మన ఎన్‌జీఓస్ సార్, చైతన్య ఫౌండేషన్ శ్రీ శివకుమార్ గారికిను, అలానే మీ శివకుమారి గారు అనేసి ఇంతకుముందు banana fiber value addition program చేపించినటువంటి మేడం గారు కూడా ఉన్నారు ఇక్కడ. అలానే మన స్టూడెంట్స్ అందరికి కూడా ప్రత్యేక ఆహ్వానం మరి మరొక్కసారి పలుకుతున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇప్పటిది కాదు, last year, actually last year budget అది కాస్త కొంచెం కొంచెం మళ్ళీ మళ్ళీ డిలే అవుతూ, పోస్ట్‌పోన్ అవుతూ అలా రావడంతో కొంచెం డిలే అయింది. అయినా కానీ ఆ రోజు నుండి నాకు ఈ రోజు వరకు కూడా కంప్లీట్ సపోర్ట్ అనేది మన హేమంత్ కుమార్ సార్ గారు ఫుల్‌గా ఆ సపోర్ట్ ఇవ్వడం వల్లే నేను ఈ రోజు ఈ వాలిడిక్టరీ వరకు కూడా చేరుకోగలిగానని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను.
First of all, hearty congratulations to Sirisha for successful completion of this training program.
Hope in future also you will be formulating the problem based this type of trainings. So formulate అంటే ఎక్కడైతే ఆ గ్యాప్ ఉందనేది అదొక ఇంపార్టెంట్. రెండోది దాన్ని ఐడెంటిఫై చేయడము. అదేవిధంగా ఈ 6 రోజులు తను చేసిన ట్రైనింగ్ షెడ్యూల్ కానివ్వండి, అందరికీ అంటే ఈ ట్రైనీస్ కూడా చాలా ఔత్సాహికంగా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా వాళ్ళ నుంచి ఇంత మంచి హస్తకళలు వివిధమైన ఈ ఐటమ్స్ వచ్చాయి. అవి మాకే చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇంత వ్యర్థమైన పదార్థాలతోటి ఇన్ని డిఫరెంట్ ఐటమ్స్ చేయొచ్చు అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మన కాలేజ్లో చూడటము. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగుంది ఈ ఐడియా. అయితే ఇంతటితోటే కాకుండా ఇంకా మన పిల్లలకు కూడా ఇలాంటివి ఏమైనా ట్రైనింగ్స్ ఇస్తే రేపు ఫ్యూచర్లో ఏఎన్పి కింద కానివ్వండి, లేదంటే స్మాల్ టర్మ్ ఒక ప్రాజెక్ట్ లాగా, అంటే వాళ్ళే చేయగలిగింది మనం మీరు ఎందుకు చేయలేరు అని మనం అనుకోవచ్చు. సో ఇది మీలో కూడా క్రియేటివ్ ఆర్ట్స్ అంటే ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా మనము స్కూల్స్ లో ఇవి చెప్తున్నారు. సో ఇలాంటివి మన పిల్లలకు కూడా చేస్తే ఏదైనా శిక్షణ కార్యక్రమం లాగా, లేదంటే సెమిస్టర్ కి 1 or 2 days ఎలా అయితే మీకు ఎన్ఎస్ఎస్ ఉందో అలా ఇవి కూడా మనం ఇంకల్కేట్ చేస్తే స్టార్టింగ్ నుంచి చిన్నప్పటి నుంచి మనం ఇంట్లో కావాల్సిన వస్తువులు మనంతట మనం బయట కొనుక్కోకుండా ఈ వ్యర్థాల నుంచి ఉపయోగపడేటట్టుగా మనం తయారు చేసుకోవచ్చు. అండ్ దీనికి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఏడి సార్ కూడా అంతే విధంగా ఎప్పుడు ఏది మనం మీ ప్రపోజల్ తీసుకెళ్ళినా అది పిల్లలకే కానివ్వండి, లేదంటే రైతులకు కానివ్వండి, ఎవరికైనా అది ఉపయోగపడుతుందంటే సార్ ఎప్పుడు డినై చేయరు. మమ్మల్ని ఎలా అయితే పిల్లలతోటి వాళ్ళకు ఉపయోగపడేటివి తయారు చేస్తామంటామో, పిల్లలకే కాదు రైతులకైనా చాలా వరకు ఆయన ప్రోత్సాహం అందిస్తారు. అదేవిధంగా ఈ నికుంజ గారికి కూడా మాస్టర్ ట్రైనీ అసలు బీహార్ నుంచి రావడం అనేది చాలా కష్టం. ఇందాక మేడం చెప్పినట్టు ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ కి ఆయన అకస్టమ్ అయ్యి ఈ 6 రోజులు ఉండడం అనేది ఇంకా గ్రేట్. సరే ఆయన నైపుణ్యము ఇందులో ఆయన పిహెచ్డి తీసుకున్నా మనకి ఇక్కడ ఆయన ఉండడం అనేది అది కష్టము. సో అలాంటిది మీ అందరి చేత మిమ్మల్ని ఒక సింపుల్ లాగా మార్చారు అనుకోవచ్చు ఇప్పుడు ఇవన్నీ చేసినవి చూస్తుంటే. So sir, thank you very much sir, Nikunja sir.
भाई मैं तो हिंदी में गप करूंगा, हिंदी आप लोग कितने लोग समझते हैं इसमें?
समझते हैं, चलिए, धन्यवाद। देखिए, मैं भी आप ही के तरह एक इंसान हूँ। मेरा कोई पर नहीं है, मेरा भी दो हाथ दो पैर है। एक कविता है कि करत करत अभ्यास ते जड़मति होत सुजान, रसरी आवत जात ते सिल पर पड़त निशान। मतलब अभ्यास करने से क्या नहीं होता। मैंने कभी अपने जीवन में इसका प्रशिक्षण कहीं नहीं लिया, मैं तो देखा भी नहीं था इसको, मुझसे हो गया। ये मेरा गॉड गिफ्टेड आर्ट है। और मैं एक ही विषय पे नहीं, मैं कई विषय पे काम करता हूँ, बट एक पहचान बनाने के लिए जीवन में कोई एक विषय को फाइनल करना पड़ता है लोगों को। तो मैं नारियल को ही अपना विषय बनाया हूँ और इसमें राज्य पुरस्कार यानी स्टेट अवार्ड और नेशनल अवार्ड भी मुझे प्राप्त हुआ है। फरवरी माह में मैं आंध्र प्रदेश में दो ट्रेनिंग प्रोग्राम किया था, लेकिन तेलंगाना में आके मुझको बहुत अच्छा लगा और यहाँ जितना सामान बना है उतना सामान और कहीं प्रशिक्षण में नहीं बना है। यहाँ के लोगों का व्यवहार मुझे बहुत अच्छा लगा। सबसे बड़ी बात, यहाँ के लोगों का व्यवहार मुझे बहुत अच्छा लगा और विद्यार्थी भी मन लगा के काम किए हैं। विद्यार्थियों से मैं कहना चाहूंगा, इसमें तीन प्राइज है, ज्यादा बड़ा नहीं है, छोटा ही है, लेकिन एक प्रोत्साहन राशि है, तीन लोगों को दिया जाएगा। बाकी लोग निराश नहीं होंगे। काम सभी ने अच्छा किया, काम किसी ने खराब नहीं किया, काम सभी ने अच्छा किया है, लेकिन काम करने के दरमियान कुछ छोटी छोटी बातें होती है जिसे कि देखा जाता है। तो उस आधार पे अब मैडम तय करेंगे कि किनको, तीन आदमी को प्राइज मिलेगा। बाकी सारा चीज, टूल किट है, वो सारे लोगों को मिलेगा। आपका ऑनरेरियम है, वो सारे लोगों को, सर्टिफिकेट वगैरह सारे लोगों को मिलेगा। ठीक है, तो आप लोग ऐसा नहीं कि उसको फर्स्ट, उसको सेकंड, उसको थर्ड मिल गया तो निराश होना, निराश किसी को नहीं होना। काम सभी ने अच्छा किया है। मैं उनको तहे दिल से धन्यवाद देता हूँ। और बाकी जितने भी गण्यमान्य अतिथि आए हुए हैं, सारे लोग हमारे कैंडिडेट के द्वारा बनाया गया सामान तो निरीक्षण करेंगे और बताएंगे कि किसका किसका सामान सबसे अच्छा है। जय हिंद।
కొబ్బరిని కల్పవృక్షం అంటారు. అంటే కొబ్బరిలో ప్రతి భాగము మనం ఏదో విధంగా వినియోగిస్తూ ఉంటాం. చివరికి కొబ్బరి చిప్పలను కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు పొయ్యిలో పెట్టడానికి లేదా ఇతర కార్యక్రమాలకి వినియోగించేవాళ్ళు. అయితే కొబ్బరి చిప్పల్ని కూడా ఇంత కళాత్మకంగా మార్చొచ్చు అని ఈరోజు ఇక్కడ నైపుణ్య శిక్షణ పొందిన మహిళలు నిరూపించారు. అదేవిధంగా ఈ శిక్షణని ఇంతటితో ఆపొద్దు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒక వస్తువు, అంటే ఈ వస్తువులే చేయాలని లేదు, ఇంకా క్రియేటివిటీగా అంటే చాలా జంతువుల బొమ్మలు చేయొచ్చు. ఎందుకంటే మనందరం ఇప్పుడు పిల్లలకి, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఏదైనా బొమ్మ కొనివ్వాలంటే అంతా ప్లాస్టిక్, చైనా ప్లాస్టిక్ వాడుతున్నాయి. చాలా మంది చనిపోయి కూడా ఉన్నారు అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు, మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్దగా, అంటే వాళ్ళ నోట్లో పెట్టుకున్నా లోపల మింగకూడదు, అందుకన్నా పెద్ద బొమ్మలు అనమాట. అలాంటివి తయారు చేసి వీటిని మన సంత రోజు ఎక్కడ ఒక చోట ఒక స్టాల్, ముఖ్యంగా ఏం చేయాలంటే మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి ఒక గ్రూప్ గా ఏర్పడి ఒక స్టాల్ పెట్టి అక్కడ కూడా మీరు, ఎందుకంటే ఆ సంతలో చాలా మంది వస్తారు, వాళ్ళకి నచ్చిన బొమ్మలు. ఇంకోటి సింపుల్ గా కుంకుమ భరణి, అదేవిధంగా పసుపుకి, ఇలాంటివి తయారు చేసి మీరు అక్కడ పెడితే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే స్టీలు లేదా ఇత్తడి పెట్టడము, అవి కడగడం వాళ్ళందరికీ కష్టం. ఇవైతే కడిగే పని ఉండదు, ఒకసారి తయారు చేసి పెడితే పాడవు. సో అలాంటివి తయారు చేసి అక్కడ పెట్టి మనం మార్కెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే మీరందరూ ఒక గ్రూప్ గా ఏర్పడి మన బ్యాంకులో, ఏదైనా బ్యాంకులో వాళ్ళకి ఒక్కరోజు ఈ వస్తువులన్నీ చూపిస్తే మీరు అడిగినంత రుణం మీకు ఇస్తారు, ఎంత లోన్ కావాలంటే అంత లోన్ ఇస్తారు. సో దాన్ని ఉపయోగించుకొని దీన్ని హస్తకళల నుంచి ఒక పెద్ద ఇండస్ట్రీగా మార్చే స్థాయికి మీరు అందరూ ఎదగాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం మా కాలేజీలో జరగడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే కొబ్బరి బోర్డు వ్యవసాయ కళాశాల ఆధ్వర్యంలో, వ్యవసాయ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఇప్పటికే చాలా కార్యక్రమాలు నిర్వహించాం. అన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఇది కూడా చాలా బాగా సక్సెస్ అయింది. అందుకు కారణమైన మన శిరీష మేడం గారిని, అదేవిధంగా వాళ్ళ సిబ్బందిని, అదేవిధంగా ముఖ్యంగా ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు ఎవరైతే శిక్షణ పొందారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే నేర్చుకునే టైంలో కొంచెం వంకర టింకర లేదా సరిగ్గా రాకపోయి ఉండొచ్చు, కానీ మీరు చాలా చక్కగా ప్రతి వస్తువు కూడా చాలా చక్కగా మన మాస్టర్ ట్రైనర్ గారి ఆధ్వర్యంలో నేర్చుకున్నారు. సో ఈ విధంగా అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ మనకి శిక్షణ ఇచ్చిన మాస్టర్ ట్రైనర్ గారు కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఫర్దర్ గా నేను చెప్పిన వేలో, అంటే మీరు ఎప్పుడైతే ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి లోన్ తీసుకొని దీన్ని మార్కెట్ చేస్తేనే ఈ కార్యక్రమానికి ఒక సార్థకత అనేది ఏర్పడుతుంది. లేదు ఈ రోజు వెళ్ళిపోయాం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు, మహా అయితే మా ఇంట్లో రెండు తయారు చేసుకొని మా ఇంటి పక్కన వాళ్ళకి ఇస్తాము, అలా కాదు. ఇది ఎలా ఉండాలంటే ఎవరు బర్త్డే గిఫ్ట్ ఉన్నా ఈ వస్తువు వెళ్ళాలి అక్కడికి. ఎందుకంటే అశ్వారావుపేటలో చూస్తే బర్త్డే గిఫ్ట్లు కొనాలంటే ఒక యుద్ధం అనమాట, ఎక్కడా మంచి గిఫ్ట్ దొరకదు. సో అలాంటిది ఈ వస్తువు ఉన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు కొని దీన్నే ఒక గిఫ్ట్ గా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని బాగా, అంటే ఒక చిన్న కుటీర పరిశ్రమగా కాకుండా ఒక పెద్ద పరిశ్రమగా దీన్ని మార్చి మంచి లాభాలు పొందాలి. ఊరికే తయారు చేస్తే ఉపయోగం లేదు. ఎందుకంటే రైతు కానీ మనం కానీ చేసే తప్పేంటంటే లాభమా నష్టం ముందు చేద్దాం అనుకుంటాం. అట్లా కాదు, లాభం వచ్చేటట్లే చేయాలి. చేస్తేనే మనం ఒక మంచి పారిశ్రామికవేత్తగా ఎదగలం. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా ఈ చెప్పిన మార్గంలో, ముఖ్యంగా మీకు అన్ని చెప్పుంటారు ప్రతి వస్తువు ఎలా తయారు చేయాలనేది. అంతటితో ఆగొద్దు, దీంట్లో మీరు ఇంకా క్రియేటివిటీ, మీ యొక్క ఓన్, మీకు చాలా ఆలోచనలు ఉంటాయి. ఇక్కడ ఒక్క దేవుడి బొమ్మ కూడా తయారు చేయలేదు, మీకు నచ్చిన దేవుడి బొమ్మ తయారు చేయండి, చేసి పెడితే, ఎందుకంటే మీరు చూస్తే దేవుడి పటాలన్నిటికీ పనికిరాని చెక్క వాడతారు. ఆ చెక్క కొద్ది రోజులకి చెదలు పట్టడం ఏదో జరుగుతుంది, దీనికైతే చెదలు కూడా పట్టదు. సో కాబట్టి ఆ విధంగా కూడా చాలా క్రియేటివిటీ ఉంది ఇందులో. మీరు నేర్చుకొని మీ యొక్క సొంత క్రియేటివిటీతో అనేక వస్తువులు మీరందరూ చూస్తే మీకు తెలుసో తెలీదో చాలా మంది అక్కడికి వెళ్తుంటాం. మన పాపికొండలకి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తారు మీరు ఈ వస్తువులు చాలా వరకు. సో వాళ్ళు బ్యాంబూతో తయారు చేస్తుంటారు. రాబోయే కాలంలో అశ్వారావుపేటకు వస్తే కొబ్బరితో ఇలాంటి ఉత్పత్తులు తయారవుతున్నాయి. నేను ఎగ్జాంపుల్ చెప్పాను, పాపికొండలకు వెళ్తే కొబ్బరి బ్యాంబూ ఉత్పత్తులు దొరుకుతాయి అంటామో, రాబోయే కాలంలో కొబ్బరి నైపుణ్యంతో తయారు చేసిన ఉత్పత్తులు ఎక్కడ దొరుకుతాయి అంటే అశ్వారావుపేటలో దొరుకుతాయి అనే విధంగా మీరు ఈ శిక్షణను వినియోగించుకొని Aswaraopeta print and electronic media వారికి, ఇంకా విచ్చేసిన మా విద్యార్థులకు, అదేవిధంగా నా సహా అధ్యాపకులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఎంతో దూరం నుంచి విచ్చేసిన మన ఏడిఏ గారు, అదేవిధంగా ఏఓ గారు, హెచ్ఓ గారు అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.
గౌరవనీయులైన ఉద్యాన అధికారి వేణుమాధవ్ సార్ గారిని ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
టెక్నాలజీ స్టూడెంట్ని. నా PG PhD IR post office technology చేశాను. వాల్యూ అడిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఇప్పుడు కొబ్బరి మనం ప్రొడ్యూస్ చేసాము, మామూలుగా అది అమ్మితే 20 రూపీస్, 30 రూపీస్. అదే మీరు ఇలాంటి వాల్యూ అడిషన్ చేసి అమ్మితే 200 నుంచి 2000, దాని వాల్యూ పెంచుతున్నారు మీరు. అది మామూలుగా చూస్తే వేస్ట్ ప్రోడక్ట్, కానీ దాన్ని వాల్యూ అడిషన్ చేసి మీరు దీన్ని సేల్ చేస్తే దానికి చాలా మీన్స్ మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఈ మండల్ మనకి మన దగ్గర ఇది నేర్పించడం అనేది నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన స్టేట్లో కొబ్బరి తోటలు 1800 ఎకరాలు మన ఈ రెండు మండలాలు ఉన్నాయి, అశ్వారావుపేట, దమ్మపేట. మీరు ఒకవేళ దీన్ని ఒక కుటీర, ఒక పరిశ్రమగా తీసుకువస్తే మీకు రా మెటీరియల్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మన దగ్గర ఇది చేయడం, మన రైతులు, మన మహిళలు దీన్ని పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాను. దీనికి ఏమైనా స్టాల్ కావాలన్నా కానీ ఏదైనా కావాలన్నా కానీ మాకు ఎవ్రీ ఆగస్ట్ 15 కానీ జూన్ 2 కానీ మాకు కలెక్టరేట్లో స్టాల్స్ ఉంటాయి. మీరు వీటిని ఇంట్రెస్టెడ్గా చేసి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటే అక్కడ స్టాల్ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేయగలుగుతాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మండల వ్యవసాయ అధికారి శివరాం ప్రసాద్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి హాజరైన ట్రైనీస్కి, విద్యార్థులకు అందరికీ నమస్కారం. అగ్రికల్చర్ హబ్గా ఉంది అశ్వారావుపేట, దమ్మపేట మండలాలు. మన మండలానికి వచ్చేసరికి 1000 ఎకరాల వరకు కూడా ఈ కొబ్బరి సాగు అనేది ఉంది. అంటే కొబ్బరి సంబంధించిన ఉత్పత్తులు కానీ మీద మనం ట్రైనింగ్ తీసుకొని ఇందులో డెవలప్ చేసుకుంటే ఎక్కువగా మహిళా గ్రూపులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ ఇవన్నీ ముందుకు వచ్చారనుకోండి, మనకి ఐకేపీ నుంచి కూడా ఇందాక సార్ ఏదైతే చెప్పారో శ్రీనిధి నుంచి కూడా దీనికి లోన్స్ అనేది ఇస్తారు. ఇది మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినా మన హార్టికల్చర్ తరఫున, మన అగ్రికల్చర్ తరఫున మేము ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో దాన్ని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మన మహిళా గ్రూపులు ఎవరైనా ముందుకు వచ్చి ఇటువంటి పెట్టుకుంటారంటే మనకి కలెక్టర్ గారు కూడా ఇది బాగా ఉత్సాహంగా ఇస్తారు కాబట్టి బడ్జెట్, ఈ అవకాశాన్ని కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాలేజ్.
అగ్రికల్చర్ తర్వాత హార్టికల్చర్, ఈ రెండు ఫ్యాకల్టీస్ కి సంబంధించి ఏంటి, మనం రైతుల పరంగా ఆలోచిస్తే ప్రాడ్యూస్ వాల్యూ అడిషన్ ఉంటుంది. మామూలుగా ఏ పంట ఉత్పత్తులైనా వాల్యూ అడిషన్ అనేది తర్వాత విలువ జోడింపు గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనకి పంట ప్రాడ్యూస్ కాకుండా వేస్ట్ బై ప్రోడక్ట్ ఏదైతే ఉందో మనకి, ముఖ్యంగా మనకి ఇక్కడ కోకోనట్ కాబట్టి కోకోనట్ లో బై ప్రోడక్ట్ దాన్ని మనం వాల్యూ అడిషన్ చేసి తర్వాత అంటే మనకి చేతులతోనే మనకి తయారు చేయటం, కళాత్మకంగా తయారు చేయటం, దాన్ని మనం అది ఒక ట్రైనింగ్ లాగా తీసుకోవడం, ఇది ఆర్గనైజ్ చేయడం నిజంగా అగ్రికల్చర్ కాలేజీలో, తర్వాత కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు సంయుక్తంగా కోఆర్డినేషన్తో చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయంగా. ఇందాక చెప్పినట్టుగా మనకి ఐబిఎస్ గారు చెప్పినట్టుగా మనకి కోకోనట్ అనేది మనకి కల్పవృక్షం. అందులో పనికి రానిదంటూ ఏమీ లేదు, అన్ని కూడా పనికొచ్చే పదార్థాలే ఉన్నాయి కోకోనట్ ప్లాంట్ సంబంధించి. తర్వాత అదే విధంగా మనం ఈ మధ్య కాలంలో వింటా ఉంటాం ఏంటంటే వేస్ట్ టు వెల్త్ అని చెప్పేసి, లేకపోతే ఇందాక మేడం గారు కూడా చెప్పారు, అంటే వ్యర్థం నుంచి మనకి ఉపయోగపడేది తయారు చేయటం, అర్థం వ్యర్థం నుంచి అర్థం అని చెప్పేసి, అంటే ఏది కూడా పనికిరానిది దాని నుంచి కూడా మనం ఉపయోగపడేలాగా తయారు చేయొచ్చు అని చెప్పేసి ఈ ప్రోగ్రాము డిజైన్ చేయటం, అదేవిధంగా సక్సెస్ఫుల్ గా మన కాలేజీలో ఆర్గనైజ్ చేయడం అనేది చాలా అప్రిషియేట్ చేయదగ్గ విషయంగా నేను భావిస్తా ఉన్నాను. తర్వాత అదే సందర్భంలో మనకి మన ఎకానమీ అంతా కూడా అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ, అందులో మళ్ళా ఎంప్లాయ్మెంట్ కూడా అగ్రికల్చర్ నుంచే వస్తుంది కాబట్టి, తర్వాత మళ్ళా ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు కానీ, లేకపోతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో ఉన్నటువంటి మహిళలకు కానీ, వీళ్ళందరికీ కూడా అంటే ఎకనామిక్ యాక్టివిటీ, లైవ్లీహుడ్ యాక్టివిటీగా తీసుకోవడానికి మనకి మన ప్రత్యేకంగా మన అశ్వరావుపేట ఏరియాలో మనకి అంటే తెలంగాణ మొత్తం మీద ఎక్కువ ఎకరేజీ, తర్వాత కోకోనట్ కింద ఉన్నటువంటి ఏరియా మనది కాబట్టి, అదేవిధంగా కోకోనట్ ప్రాడ్యూస్ దొరుకుతుంది, అదేవిధంగా మనకి బై ప్రోడక్ట్ కూడా దొరుకుతుంది కాబట్టి మన దగ్గర ఇక్కడ మహిళల ద్వారా కానివ్వండి, లేకపోతే సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా కానివ్వండి, ఈ పరిశ్రమ ఏర్పాటు చేయడానికి ఇందాక ఐవీఎస్ గారు చెప్పినట్టుగా మనకి డ్వాక్రా గ్రూపుల ద్వారా బ్యాంకులు లింకేజ్ చేసి తర్వాత మనకి ఒక చిన్నపాటి పరిశ్రమ పెట్టడానికి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఏమైనా ముందుకొచ్చి పలానా గ్రూప్ ద్వారా లేకపోతే పలానా అంటే ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి ప్రత్యేకంగా ఇవి తయారు చేయడానికి ముందుకు వచ్చినట్లయితే అది మనం శాంక్షన్ చేయడానికి వీలుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మన అగ్రికల్చర్ కాలేజీ ద్వారా ఇంప్లిమెంట్ చేయడానికి మన డిపార్ట్మెంట్ పరంగా కూడా ఏమైనా కోఆర్డినేషన్ కావాలంటే ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి శ్రీ విహారీ గారు, వారికి ఎక్కడి నుంచో వచ్చి మన దగ్గర ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి తర్వాత మనకి శిక్షణ ఇచ్చి మనం ఒక ఎకనామిక్ యాక్టివిటీ చేయడానికి, అదేవిధంగా వేస్ట్ ని కూడా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి, అంటే ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ వస్తువులు తయారు చేయడానికి వీలవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా విహారీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.